హలో అండి, అందరికి నమస్తే. Welcome to Sukhi sari Mandir అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి మన గుంటూరులోనే వాసవి కాంప్లెక్స్ పక్కన ఉన్న సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి ఏడు ఎనిమిది. డైలీ వేర్ నుంచి పార్టీ వరకు అన్ని మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? ఈ రోజు అంతా క్యాట్లాగ్ ఐటమ్, మోడల్స్ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంటుంది. అమ్ముకునే అనుకునే వాళ్ళకి కూడా హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు. అలాగే డైలీ వేర్ నుంచి పార్టీ వేర్కి అన్ని మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మన దగ్గర వచ్చేసి శారీస్ ఏంటి, టాప్స్ ఏంటి, నైటీలు ఏంటి, లెగ్గిన్స్ ప్రతి ఒక్కటి కూడా రీజనబుల్ ప్రైజెస్లో, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. కాస్ట్ కూడా మీకు తక్కువలోనే ఉంటుంది. అలాగే అడ్రస్ కూడా ఎవరు మర్చిపోవద్దు, మన గుంటూరులోనేనండి. వాసవి కాంప్లెక్స్ పక్కన ఉన్న సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి ఏడు ఎనిమిది ఏ బ్లాక్లో ఉంటాయండి. ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఓకే, సో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుందండి. ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి వీడియోస్ చేసాము, చాలా గ్యాప్ వచ్చేసింది అనమాట. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది, హోల్సేల్గా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. సో బిజినెస్ చేసుకోవాలి అనుకున్న వారికి ఏంటంటే ఈ విధంగా క్యాట్లాగ్ శారీస్ దగ్గర నుంచి డైలీ వేర్ పర్పస్కి కానివ్వండి, అండ్ అలాగే designer wear saris, party wear saris, ఫెస్టివల్కి use చేసుకునే పట్టు శారీస్ కానివ్వండి, హ్యాండ్లూమ్ శారీస్ కానివ్వండి, అన్నీ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. ఓన్లీ శారీస్ మాత్రమే కాదు, అండ్ నైట్ వేర్ ఉంటుంది, అండ్ అలాగే వీరి దగ్గర వచ్చేసరికి మనకు టాప్స్ ఉంటుంది, అండ్ అన్ని కలెక్షన్స్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ చాలా బాగుంటుంది. సో ఏ మాత్రం లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ వన్ బై వన్ చూద్దాము. అండ్ మేడం ఫస్ట్ కలెక్షన్ ఏంటి?
క్యాట్లాగ్ ఐటమ్ అండి. మీ కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటుంది. వన్ బై వన్ చూద్దాము.
Okay
మీకేంటంటే నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుందండి. కాబట్టి దగ్గరగా ఉన్న వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి.
okay
ఎందుకంటే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. ఎందుకంటే క్వాలిటీస్ ఎలా ఉంటాయో, డిజైన్స్ ఎలా ఉంటాయో మీకు ఐడియా రావాలంటే ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. మోడల్స్ కూడా చాలా డిఫరెంట్ ఉంటాయండి. అలాగే చూసింది చూడనట్టు మోడల్స్ అయితే అంత బాగుంటాయి. దూరంగా ఉన్నా అనుకునే వాళ్ళైతే స్క్రీన్ పైన వస్తున్న కదా కాల్ చేయండి. ఎలాంటి డిజైన్స్ కావాలంటే అలాంటి డిజైన్ చూడండి. వీడియో కాల్ ప్రొవైడ్ కూడా ఉంది. వీడియోలకి అయితే చూద్దాము. శారీస్ అయితే
సో ఫస్ట్ కలెక్షన్ ఏంటండి?
ఫస్ట్ డైలీ వేర్ అండి. ఇది కూడా క్యాడ్బరీ శారీస్ అంటారు. క్వాలిటీ కూడా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. ప్యూర్ జార్జెట్ వస్తుంది. దీంట్లో డిజైన్స్ కూడా ఉన్నాయి. బట్ ఒక శారీ అయితే మీకోసం ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకు అంటే డిజైన్స్ కోసం.
ఓకే ఓకే, ఎలా ఉంటుంది శారీ లెంత్, బ్లౌజ్ ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది అనేది తెలియడం.
సిక్స్ థర్టీ వస్తుంది మేడం, సిక్స్ థర్టీ.
సిక్స్ థర్టీ వస్తుంది.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం?
శారీ మొత్తం డిజైన్ చూడండి.
ఓకే
అంటే సన్న డిజైన్ ఉంది, లైన్స్ డిజైన్ ఉంది, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. బట్ సేల్ చేసుకోవాలనుకునే వాళ్ళైనా లేదా సింగిల్ కావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా కాల్ చేయండి. మీకు కూడా ఎలాంటి మోడల్స్ కావాలంటే అలా మోడల్ తీసుకోవచ్చు. ఒకటే కాదు, దీంట్లో డిజైన్స్ కూడా చూడండి madam, one by one.
Okay, ఎలా పడుతుందండి కాస్ట్?
ఇదిగోండి, త్రీ ట్వంటీ ఫైవ్ పడుతుందండి.
ఎట్లా ఉంటుంది? త్రీ ట్వంటీ ఫైవ్ with బ్లౌజ్తో three twenty five.
ఇది కూడా ఏంటంటే rough and టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. అసలు smoothness, అసలు బరువు ఉండదు.
Okay
రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో డిజైన్స్ కూడా సేమ్ కావాలంటే సేమ్ ఉంటాయి, లేదా డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే డిజైన్స్ ఉంటాయి. ఎందుకంటే మీరు సేల్ చేసుకోవాలనుకునే వాళ్ళు డిఫరెంట్ డిజైన్స్ అయితే కూడా హ్యాపీగా సేల్ చేసుకోవడానికి బాగుంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. డిజైన్స్ కూడా చూడండి మేడం.
ఓకే,
ఇట్లా బండిల్స్ లెక్క వస్తాయి మేడం. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది కాబట్టి మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, లేదా మీరు వీడియో కాల్ చేస్తే మీకు ఎలాంటి డిజైన్ కావాలంటే అలాంటి డిజైన్ చూసుకోవచ్చు. ఇదిగో చూసారా డిఫరెంట్, ఇదిగోండి ఫ్లవర్ డిజైన్స్ ఉంటాయి.
Okay.
ఇవన్నీ కొత్త డిజైన్స్ వస్తాయి. ఇది మార్కెట్లో వచ్చేసి ఫోర్ హండ్రెడ్ వరకు ఈ శారీస్ ఉండి, బట్ సేల్ చేసుకోవాలనుకునే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. ఓన్లీ త్రీ ట్వంటీ ఫైవ్ మాత్రం పడుతుంది madam.
Three hundred and twenty five rupees ఉంటుందండి. సింగిల్గా కావాలన్నా కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా కొరియర్ ఉంటుంది. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ని పంపించి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ అండి.
ఇది ఫ్యాన్సీ అండి, క్వాలిటీ కూడా క్లాస్గా ఉంటాయి, డిజైన్స్ కూడా బాగుంటాయి. ఒకసారి శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. బార్డర్ డిజైన్ వచ్చి ఇవి కూడా
అంటే మనకు లెనిన్ ఫ్యాబ్రిక్ టైప్లో వస్తుందా అండి?
అవును మేడం, లైట్ వెయిట్ ఫ్యాన్సీ.
లైట్ వెయిట్గా. ఓకే, అంటే ఇప్పుడు మనకు కాటన్ శారీకి ఈక్వల్గా యూస్ చేసుకోవచ్చు.
ఎందుకంటే అవును, ఎందుకంటే సమ్మర్ కాబట్టి అందరూ ఏమనుకుంటారంటే కాటన్ శారీస్ అనుకుంటారు. బట్ ఏంటంటే టీచర్స్ కానీ ఎక్కడికైనా బయటికి వెళ్ళి చిన్న చిన్న పార్టీ వేస్ అనుకునే వాళ్ళకి కూడా హ్యాపీగా ఇవి యూస్ఫుల్ అవుతాయి.
అంటే ఫ్యాన్సీలా కనిపిస్తాయి, మనకి కంఫర్టబుల్గా ఉంటాయి.
ఫ్యాన్సీ అవును, అసలు బరువు ఉండవు madam.
ఓకే okay
Rough and టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. ఫ్యాన్సీ టూ సైడ్ కూడా బార్డర్ ఇస్తాడు. అంటే ఒకటే డిజైన్ కాదు, దీంట్లో డిఫరెంట్ ఉంటాయి. ఇది పళ్ళు పాటు వస్తుంది, శారీ విత్ బ్లౌజు.
ఓకే, పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది. అండ్ వీటిలో కలర్స్.
కాస్ట్ కూడా మీకు రీజనబుల్. ఇదిగోండి దీంట్లో లెలిన్ ఉంది, ఫ్యాన్సీ ఉంది.
ఓకే okay
బట్ ఏంటంటే ఒకటే కాదు, దీంట్లో difference టజిల్ కూడా వస్తాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. పళ్ళు పాటు కూడా మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఏది కావాలంటే అది తీసుకోండి.
okay
ఓన్లీ కాస్ట్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే madam.
three hundred and forty nine rupees.
అవును,
Okay, single sari కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. నిజంగా వీరి దగ్గర కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా రీసేల్ పర్పస్కి అయితే మాత్రం చాలా చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇస్తారండి. సో తక్కువ ప్రాఫిట్తో సేల్ చేస్తారు కాబట్టి హ్యాపీగా రీసేల్కి ఏంటంటే మనం మంచి చక్కగా మనం మంచి ప్రాఫిట్ చూసుకొని సేల్ చేసుకోవచ్చు అనమాట. బిజినెస్ని ఇప్పుడే డెవలప్ చేసుకోవాలి, లేకపోతే ఇప్పుడు స్టార్ట్ చేయాలి అనుకునే వారికి కూడా కలెక్షన్ అనేది వీరి దగ్గర చాలా బాగుంటుందండి. మెయిన్ కాస్ట్ కూడా ఏంటంటే రీజనబుల్గా ఉంటుంది కాస్ట్ వచ్చేసరికి. సో బల్క్ ఆర్డర్స్ కావాలి అనుకున్నారు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదనుకుంటే షాప్ని విజిట్ చేయొచ్చు.
ఇదిగోండి అసలు లెలిన్ క్లాత్ అండి. దీంట్లో ఫ్యాన్సీ ఉంది, లెలిన్ టైపు.
ఓకే
బోర్డర్ కూడా టూ సైడ్ ఇస్తాడు, డిఫరెంట్ డిజైన్స్ ఇస్తాడు. ఇది పళ్ళు పాటు వస్తుంది, బ్లౌజ్ కూడా ఇదిగోండి బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే
కాబట్టి ఏంటంటే సేల్ చేసుకోవాలనుకునే వాళ్ళైనా లేదా సింగిల్ కావాలనుకునే వాళ్ళు కూడా ఏంటంటే హోల్సేల్ ఉంది, బట్ రీటైల్ ఉంది సుఖీ శారీ మందిస్లో. బట్ ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. మీరు ఖచ్చితంగా ఏ డౌట్ ఉన్నా ఖచ్చితంగా కాల్ చేయండి. ఎలాంటి మోడల్స్ కావాలంటే అలా తీసుకోండి మేడం. దీని కాస్ట్ వచ్చేసి only three forty nine rupees మాత్రమే.
Three four three hundred and forty nine rupees మాత్రమే ఉంటుందండి. సో వీటిలో కొంచెం జరీ టైప్లో కావాలన్నా కూడా బార్డర్ పార్ట్ ఈ విధంగా జరీ మోడల్ వచ్చినవి కూడా ఉన్నాయండి.
ఇదిగోండి
సో నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చక్కగా.
ఇవి రెయిన్బో శారీస్ టైప్ వస్తుంది మేడం.
ఓకే
డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్, బట్ ఒక్కటే కాదు, మీకు వీడియోలో కొన్ని మోడల్స్ మాత్రమే చూపిస్తాము. షాప్ విజిట్ చేస్తే మీకు అన్ని మోడల్స్ చూడొచ్చు. ఇది పళ్ళు పాటు వస్తుంది, టూ సైడ్ కూడా బోర్డర్ ఉంటుందండి.
ఓకే,
అసలు బరువు ఉండదు. కాటన్ శారీస్ కట్టుకునే వాళ్ళు అనుకునే వాళ్ళకి కూడా ఇవి చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి.
బ్రాసో శారీస్ టైప్లో ఉంది, బట్ అది కాదు. మీకు ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా లైట్ వెయిట్గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ వస్తుందండి.
జార్జెట్ టైప్ వస్తుంది మేడం క్వాలిటీ కూడా.
ఓకే, మీకు ఏంటంటే ఓన్లీ శారీ పర్పసే కాదండి, కస్టమైజేషన్ పర్పస్కి కూడా ఏదైనా లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకునే దానికి కూడా బాగుంటుందండి.
ఇది బ్లౌజ్. ఇదిగోండి, దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉంటాయి.
సో వీటిలో కలర్స్ కూడా మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. మీకు ఆ శారీ వేస్తున్నప్పుడు మూమెంటే అర్థమవుతుంది ఎంత క్వాలిటీగా ఉంది అనేది. సో ఈ విధంగా మనకు ఫాయిల్ ప్రింట్తో మునియా బోర్డర్తో ఓకే రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి ఇదిగోండి రఫ్ అండ్ టఫ్గా యూజ్, మీకు వాషింగ్ మిషన్లో అయినా యూజ్ చేసుకోవచ్చు మేడం.
ఇది ఎట్లా కాస్ట్ ఎలా అన్నారు?
వాషింగ్ మిషన్ ఉన్నా కానీ యూజ్ చేసుకోవచ్చు అండి. దీని కాస్ట్ వచ్చేసి కూడా only three forty nine rupees మాత్రమే madam.
Three hundred and forty nine rupees మాత్రమే.
ఇదిగోండి డిజైన్ చూసారా అంటే డిఫరెంట్ వస్తాయి.
చాలా డిఫరెంట్గా ఉంది.
క్వాలిటీ కూడా డైలీ యూజ్ చేసుకున్నా కానీ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. అస్సలు బరువు ఉండదండి, వెయిట్లెస్ వస్తుంది.
Okay
క్లాత్ వచ్చేసి జార్జెట్ వస్తుంది, ఫ్యాన్సీ వస్తుంది. దీంట్లో మీకు నచ్చిన సారీ పిక్ పెట్టుకోండి.
okay
వీడియోలో ఎంత సరిపోదు కాబట్టి మీకు కొంచెం మోడల్స్ మాత్రమే చూపిస్తాము. షాప్ విజిట్ చేస్తే వీటిల్లో చాలా కలర్స్ ఉంటాయి. బట్ ఏంటంటే బండిల్స్లోకి వస్తాయి.
okay
మీకు ఎన్ని కావాలంటే అంత తీసుకోవచ్చు. స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఎలాంటి మోడల్స్ కావాలంటే అలాంటి మోడల్ తీసుకోండి మేడం.
ఓకే నైస్ అండి. కలర్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఇదిగో చూసారు కదా మేడం, ప్రైజెస్ కూడా డిఫరెంట్ వస్తుంది.
ఓకే విత్ టాజిల్స్ కూడా ఉన్నాయండి ఈ శారీకి.
దీంట్లో కలంకారీ ఉన్నాయి.
అండ్ లైక్ మనకు brasso saris, georgette saris and rainbow colours combination ఉన్నాయండి. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది.
ఇదిగో అసలు బరువు ఉండదు మేడం, వెయిట్ లెస్. కాస్ట్ చూస్తారు కదా madam, only three forty nine మాత్రమే పడుతుంది మేడం.
ఓకే చాలా వెయిట్లెస్గా ఉంది. ఓకే ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ఉంటుందండి. కొరియర్ ఉందా అని చెప్పేసి మీకు మళ్ళీ డౌట్ రావచ్చు, ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి క్యాట్లాగ్ శారీస్ అండి. చక్కగా మనకు వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఫస్ట్ అయితే నేను మీకు పిక్స్ చూపిస్తున్నాను చూడండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతటికి కూడా ఈ విధంగా మనకు జరీ లైన్స్ అనేది వచ్చాయండి. అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ డబుల్ కలర్ కాంబినేషన్తో పాటు అండ్ మీరు చూసినట్లయితే పెద్ద పెద్ద ఫ్లవర్స్ కూడా డిజైన్ అనేది వచ్చిందండి. సో ఒక చిన్న ఐడియా కోసం మీకు వన్ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తారు.
బట్
బ్లౌజ్ ఎలా వస్తుంది.
క్వాలిటీ కూడా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు మేడం.
ఓకే
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే క్వాలిటీ బాగుందని చెప్పేదానికంటే షాప్ విజిట్ చేస్తే మీరు ఖచ్చితంగా చూసి పట్టుకొని మీరు చెప్పండి. ఎందుకంటే మేము చెప్తాము, ఎందుకంటే అందరూ అలాగే చెప్తారు అనుకుంటున్నారేమో, దయచేసి అలా అనుకోవద్దు.
<laughs> అవును, మీరు వచ్చి ఆ ఫీల్ చూస్తే మీకు అర్థమవుతుందండి.
షాప్ విజిట్ చేయండి, దీని క్వాలిటీ అనేది మీకు అవును. ఇప్పుడు మీ పట్టుకున్నాం కదా మేడం, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. వాషింగ్ మిషన్లో అయినా డైలీ యూజ్ చేసుకున్న శారీ అంతే ఉంటుంది.
Okay
quality మాత్రం సుఖీ శారీ మందిర్ అనేది ఏమాత్రం రాజీ పడదండి. అది మన కస్టమర్లు అందరికీ తెలిసిందే కాబట్టి shop visit చేయండి.
okay
మేము చెప్పిన దానికంటే మీరు జెన్యున్గా మీరు చూస్తేనే అర్థమవుతుంది.
okay okay all over sari అంతటికి లైన్స్ ఉన్నాయి చూడండి.
sari చూద్దాం. ఇది పళ్ళు పాటు వస్తుంది madam.
విస్కస్ లైన్స్ టైప్లో మనకు లైన్స్ అనేది ఉన్నాయి. విత్ ఫ్లవర్స్ కూడా మనకు పెద్ద పెద్ద ఫ్లవర్ వచ్చిందండి ఆల్ ఓవర్ అంతా కూడా. అండ్ బ్లౌజ్ చూసినట్లయితే కాంట్రాస్టే వస్తుంది బ్లౌజ్ కూడా మనకు. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇదిగోండి, ఓన్లీ త్రీ డబల్ నైన్ మాత్రమే పడుతుంది madam.
Three double nine rupees only.
ఇది Catalogue item అండి, బాక్స్ ఐటమ్. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. బట్ సుఖీ sari Mandir వాళ్ళు ఏంటంటే అమ్ముకునే వాళ్ళకి రీజనబుల్ ప్రైజెస్ లో కావాలని ఒక కాన్సెప్ట్ మీద ఈ వీడియో చేస్తున్నామండి.
Okay
ఖచ్చితంగా తీసుకోండి. ఇది set వస్తుందండి.
okay
సెట్కి వచ్చి ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కావాలంటే ఎయిట్ తీసుకోండి, లేకపోతే మీకు ఇష్టం, మీకు ఎన్ని కావాలంటే అది తీసుకోండి అండి. దీని కాస్ట్ వచ్చేసి only three double nine మాత్రమే పడుతుందండి.
three double nine రూపీసేనండి. ఎయిట్ కలర్ చార్ట్ అనేది ఉంది. ఎయిట్ తీసుకోకపోయినా హాఫ్ తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా కూడా మీకు ఆ కాస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలన్నా కూడా చక్కగా మీరు షాప్ని విజిట్ చేసి మీరు ఫీల్ చేసి శారీ పట్టుకొని క్లాత్ ఎలా ఉందని ఫీల్ చేసి పర్చేస్ చేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకు క్యాట్లాగ్ శారీస్ బాక్స్ ఐటమ్ వస్తుంది. కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు ఒకసారి శారీస్ చూపిస్తున్నాను. అండ్ ఈ శారీస్కి కూడా మనకు జరీ లైన్స్ అనేది వస్తాయండి. అండ్ చక్కగా మనకు బార్డర్ పార్ట్లో వచ్చేసరికి ఈ విధంగా మనకు ఫాయిల్ ప్రింట్ వస్తుంది. అండ్ చక్కగా ఫ్లవర్స్తో బర్డ్స్తో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తారండి.
డిజైన్ కూడా డిజైన్ కూడా చూసారు మేడం. ఇట్లా చూస్తే మీకు డిజైన్ అర్థం అవ్వదు, అందుకే మీకు క్యాట్లాగ్ చూపిస్తున్నాము. బట్ ఏంటంటే పట్టుకుని చూడండి, ఇది వెయిట్ ఉండదు, అసలు బరువు ఉండదు. ఇవి కూడా ఏంటంటే పోయే కాదండి మీకు, అందుకే మీకు చెప్తున్నాము వీడియోలో చూసి మోసపోవద్దు, ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి.
వాష్ చేసిన పో.
ఇదిగోండి శారీ చూసారు మేడం, ఓపెన్ చేస్తే ఇలా ఉండదు, చూస్తే మీకు డిజైన్స్ అర్థమవుతుంది కాబట్టి మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఓకే
కస్టమర్లు ఏంటంటే గమనించుకోండి ఎందుకు ఓపెన్ చేస్తున్నామంటే బట్ మీకోసమే. ఇదిగోండి ఇది పళ్ళు పాటు వస్తుంది,
ఓకే, పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుందండి. అలా శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
కడితే మాత్రం చాలా లుకింగ్ వస్తుందండి. బోర్డర్ డిజైన్ కూడా డిఫరెంట్ ఇస్తాడు.
ఓకే
ఇవేంటంటే డిజైన్ పోయిద్దాం అనుకుంటారు, ఇవి పోవండి, ఇవి పోవు, మీకు అర్థమవుతుంది చూస్తేనే.
ఓకే
ఎందుకంటే చూసేదానికంటే మీరు షాప్ విజిట్ చేస్తే మీకు మోడల్స్ అనేది ఐడియా వస్తుంది కాబట్టి. ఏంటంటే కాస్ట్ తక్కువ కాస్ట్ ఎక్కువ అని దయచేసి అనుకోకండి, ఎందుకంటే మన కాస్ట్ని బట్టి మన శారీ క్వాలిటీ మారుతుంది. అదొకటి కస్టమర్లు గమనించుకోండి. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా డిజైన్స్ ఇస్తాడు, బార్డ్స్ డిజైన్ ఇస్తాడు.
ఓకే, నైస్ అండి.
చూస్తున్నారు కదా, ఇది బార్డ్ డిజైన్స్ వస్తుంది.
ఓకే,
కాబట్టి ఏంటంటే కస్టమర్లు ఏంటంటే ఒక క్వాలిటీ మెయింటైన్ చేస్తే మీరు సేల్స్ చేసుకోవాలనుకున్నా కూడా మా ఇళ్ల వద్ద కాబట్టి పోరు.
కస్టమర్ ఎక్కడికి పోరు, రిపీటెడ్ తీసుకుంటూనే ఉంటారు.
రిపీటెడ్ కస్టమర్ కావాలంటే ఖచ్చితంగా క్వాలిటీ మెయింటైన్ చేయండి.
ఎందుకంటే అవును. ఓకే, ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
కాబట్టి క్వాలిటీ మెయింటైన్ చేసి ఇది ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే madam, four twenty five rupees.
Four twenty five rupees ఉంటుంది. Okay
Quality కూడా చాలా బాగుంది. క్యాట్లాగ్ ఐటమ్ సెట్కు వచ్చి ఎయిట్ వస్తాయి. మీకు ఎన్ని కావాలంటే అంత తీసుకోండి. ఖచ్చితంగా స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎలా డిజైన్ కావాలంటే అలాంటి డిజైన్, లేదా పిక్ పెట్టుకుంటారంటే పిక్ పెట్టుకోండి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ తీసుకోవచ్చండి. Only four twenty five rupees మాత్రమే.
okay, నైస్ అండి. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఇది కూడా ఫాయిల్ ప్రింట్తో పాటు ఈ విధంగా బ్రాసో బార్డర్ వచ్చినటువంటి శారీ అండి. శారీని వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మీరు పిక్స్ చూడొచ్చు. Beautiful colour combinations. ఇప్పటి వరకు ఏంటంటే క్యాట్లాగ్ లో కొంచెం డార్క్ షేడ్స్ చూసాము, బట్ ఇవి చాలా రేర్ కలర్ కాంబినేషన్స్, కొంచెం లైట్ షేడ్స్తో ఉన్నటువంటి శారీస్ అండి. అండ్ వన్ శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాము ఎలా వస్తుంది అనేది.
ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను మేడం. ఇది కూడా సెట్కి వచ్చి ఎయిట్ వస్తాయి. బట్ ఏంటంటే ఎయిట్ కావాలంటే ఎయిట్ తీసుకోండి, ఫోర్ కావాలంటే ఫోర్, మీకు చాయిస్ ఇస్తున్నాము. ఎందుకంటే మీరు సేల్ చేసుకోవాలనుకున్నా కానీ, లేదా అక్క చెల్లెలు ఉన్నా, రిలేటివ్స్ ఉన్నా, లేదా ఫ్రెండ్స్ అయినా సరే, ఎవరైనా సరే మీకు పెట్టుబడులకైనా కానీ.
ఇంకా పెట్టుబడి పర్పస్గా కూడా ఏంటంటే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది కాబట్టి హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇదిగోండి.
అండ్ వీటిలో నిజంగా డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ ఎలా ఉంటుందండి ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
బట్ ఏంటంటే మీకు only four forty nine rupees మాత్రమే madam, four forty nine.
Four forty nine rupees. Okay, four hundred and forty nine rupees మాత్రమే ఉంటుందండి.
ఇదిగోండి
పళ్ళు పాటు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి.
డిజైన్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుందండి. బోర్డర్ కూడా టూ సైడ్ ఇస్తాడు, అసలు బరువు ఉండవు.
నైస్. ఓకే, పైన బార్డర్ ఏమో కొంచెం మీడియంగా ఉంది, కింద బార్డర్ వచ్చేసరికి పెద్ద బార్డర్ వచ్చిందండి.
ఎందుకంటే సమ్మర్ మీరు కొంతమంది ఏంటంటే సమ్మర్ కదండి కాటన్ శారీస్ వాడతారు కదా అనుకుంటారేమో, అలాంటి వాళ్ళకి కూడా ఏంటంటే రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, ఈక్వల్ టు కాటన్ లానే ఉంటుంది మనకు, అంటే
ఎందుకంటే ఇది ఫ్యాన్సీ అసలు రఫ్ అంటే గుచ్చుకోవడం కానీ అట్లా ఏమి ఉండదండి. క్లాత్ మెత్తగా ఉంటది కాబట్టి ఏంటంటే కాటన్ శారీస్ కట్టుకుంటే మీకు ఎలా ఫీల్ వస్తుందో అలాంటివి కట్టుకున్నా కానీ సేమ్ ఫీల్ వస్తుంది.
ఓకే ఓకే
ఎందుకంటే ఇవి రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ వచ్చేసి స్మూత్నెస్ వస్తుంది, క్లాస్ గా ఉంటాయి. అంటే మీరు బయటకు వెళ్ళటానికి కూడా, ఫంక్షన్ వేర్కి వెళ్ళటానికి కూడా హ్యాపీగా సేల్ కట్టుకోవడానికి కూడా ఫీలింగ్ అలా ఉంటుంది కాబట్టి ఇలాంటివి తీసుకోవచ్చు.
ఓకే నైస్ నైస్.
సెట్కి వచ్చి ఎయిట్ వస్తే మీకు నచ్చిన శారీ పిక్ పెట్టుకోండి, లేదంటే కాల్ చేయండి మేడం.
ఓకే ఓకే ఈ విధంగా మీకు నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసి మీరు చక్కగా స్క్రీన్ షాట్ని పంపించండి. లేదండి అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఒక్క నిమిషం. ఓకే,
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నటువంటి ఇది మనకు సిల్వర్ థ్రెడ్తో వస్తుందండి. ఇది మనకు వచ్చేసరికి జరీ కాదనమాట. మీరు జరీ ఏమో ముడత వస్తుంది అలా అనుకోవద్దు, ఇది థ్రెడ్ అండి, థ్రెడ్ వస్తుంది. అండ్ ఈ విధంగా మనకు డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఈ మూమెంటే అర్థమవుతుంది మీకు ఎంత మంచి ఫైన్ క్వాలిటీ ఉందనేది. అండ్ క్యాట్లాగ్ కూడా మీరు చూసినట్లయితే ఈ విధంగా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో ఉన్నాయండి. సో కలర్స్ అయితే మాత్రం మంచి రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. నేను ఫస్ట్ మీకు వన్ బై వన్ శారీ అంతా కూడా చూపిస్తాను చూడండి. అండ్ వన్ శారీ అయితే ఓపెన్ చేసి కూడా చూపిస్తామండి.
బట్
పళ్ళు పాట ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది క్యాట్లాగ్ లో చూసాము.
ఇది బోర్డర్ ఉంది కదా మేడం, ఇది శారీలోనే డిజిటల్ వస్తుంది ఇదంతా.
అవును.
ఇది శారీలోనే వస్తుంది కాబట్టి మీరు పెద్దవాళ్ళకి పెట్టడానికైనా లేదా పెద్దవాళ్ళు అనుకునే వాళ్ళకి కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇదేంటంటే pure georgette, rough and tough పట్టుకుంటేనే మీకు ఒక ఐడియా వస్తుంది కాబట్టి, ఎందుకంటే మీరు చెప్పేదానికంటే మీరు చూస్తేనే ఒక ఐడియా ఉంటుంది కాబట్టి మేము షాప్కి రమ్మని చెప్తున్నాము.
okay. అవును, మనము టచ్ చేస్తేనే దా ఫీల్ అనేది క్లియర్లీ అర్థమవుతుందండి.
ఇది ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మేడం.
అండ్ ఓకే, ఆల్ ఓవర్
మీకు శారీ డిజైన్ కోసం ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే ఓపెన్ చేస్తేనే ఒక ఐడియా మీకు వస్తుంది కాబట్టి డిజైన్ ఎలా ఉందని మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదని ఖచ్చితంగా మీకోసమే మేడం.
ఓకే. ఇదేంటండి పళ్ళు పాట బ్లౌజా?
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే, బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట.
బోర్డర్ కూడా పార్టీ వేర్ వస్తుంది, డైలీ వేర్ టైప్ ఏమో డిజిటల్ ప్రింట్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు, వాషింగ్ మిషన్ అని వేసుకోవచ్చు.
ఓకే
ఇదిగోండి పళ్ళు పాటు రన్నింగ్ వస్తుంది.
ఓకే, పళ్ళు వచ్చేసరికి రన్నింగ్ పళ్ళు పాట వస్తుందండి.
ఇదిగోండి
కాస్ట్ ఎట్లా మేడం ఇది? కాస్ట్ ఎలా ఉంటుంది?
ఫోర్ డబల్ నైన్ మాత్రమేనండి.
Four double nine.
Four double nine eight piece set వస్తుంది.
Okay
మీకు ఎలా కావాలంటే అంటే క్వాలిటీని బట్టి ఉంటుంది మేడం. మీకు చూసారు కదా, మీ క్వాలిటీ మీకు అసలు బరువు ఉండదు, అసలు వెయిట్ less అండి, బరువు ఉండదు.
okay, sari అయితే మాత్రం బరువు ఉండదండి. సో మీరు సెట్లో ఫోర్ తీసుకున్నా, త్రీ తీసుకున్నా, మొత్తం తీసుకున్నా కాస్ట్ అనేది సేమ్ ఉంటుంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్లో ఉన్నటువంటి శారీ అండి. ఫస్ట్ అయితే క్యాట్లాగ్ చూపిస్తున్నాను చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సెమీ పార్టీ వేర్కి అస్సలు తీసిపోవు అనమాట ఈ శారీస్ వచ్చేసరికి. ఇంకా వర్కింగ్ ఉమెన్స్కి, టీచర్స్కి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏంటంటే డైలీ శారీ కట్టుకొని పోవాలి, కంఫర్టబుల్గా ఉండాలి, అందులో చాలా ట్రెండీగా ఉండాలి అనుకునే వారికి అయితే మాత్రం ఈ శారీస్ చాలా బాగున్నాయండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సో మీకు క్యాట్లాగ్ చూపించేశాను కదా, వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. ఇది మనకు సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి.
ఇదిగోండి మేడం.
బార్డర్ ఏమో సాటిన్ బోర్డర్ అండి, సాటిన్ బోర్డర్ వస్తుంది.
బట్ ఈ శారీస్ చూడండి, ఇదిగోండి సాటిన్ సూపర్గా ఉందండి. క్వాలిటీ కూడా ఏంటంటే మీరు పట్టుకున్నా కానీ చాలా స్మూత్ ఉంటుందండి, అసలు పట్టుకున్నా కానీ చాలా బాగుంటుందండి.
ఎంత స్మూత్ గా ఉందో. అవును నిజంగా.
డిజైన్ కోసం ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. అంటే డిజైన్ ఏంటంటే బాక్స్ లో ఉంటే మీకు ఐడియా ఉండదు కాబట్టి ఇదంతా క్యాట్లాగ్ ఐటమ్.
ఓకే
ఈ రోజు ఐటమ్ అంతా క్యాట్లాగ్ ఐటమ్.
ఓకే
ఇది పళ్ళు పాటు వస్తుంది మేడం.
ఓకే, సటిన్ బోర్డర్ పైన స్మాల్ బోర్డర్ వచ్చింది, కింద వచ్చేసరికి పెద్ద బోర్డర్ అనేది వచ్చిందండి.
ఇది చూడండి డిజైన్ అంతా
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
చాలా క్లాసిక్ కలర్స్ madam.
అండ్ మిడిల్ Part అంతా కూడా స్మాల్ బాందిని డిజైన్ అనేది వచ్చిందండి.
అసలు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న పార్టీ వేర్స్ ఉన్నా కానీ హ్యాపీగా కట్టుకెళ్ళచ్చు.
నిజంగా పార్టీ వేర్కి బాగుంటుంది ఈ శారీ. బ్లౌజ్ కూడా చూడండి, డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, సూపర్ ఉంది శారీ.
బ్లౌజ్ కూడా చూసారా, అసలు చాలా డిఫరెంట్ అండి, చాలా బాగుంది. అంటే హ్యాండ్స్కి వచ్చేసి డిజైన్ ఇస్తాడు, బార్డర్కి వచ్చేసి ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ మాత్రమేనండి.
ఓకే, ఎలా అండి ఇది కాస్ట్ ఎలా ఉంటుంది? Five double nine రూపీసే.
Five double nine.
Okay, super price అండి.
ఓ sari చూసారు కదా, ఎయిట్ వస్తాయి మేడం.
ఓకే, కలర్స్ చూస్తున్నారు కదండి. సో ఈ వీటిలో మీకు రీసేల్ పర్పస్ అయితే మాత్రం హాఫ్ అయినా తీసుకోవచ్చు. అండ్ మాకు ఓన్ యూస్ కండి అనుకున్న వారైతే మాత్రం చక్కగా మీరు టూ శారీస్ సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం. పెట్టుబడులకైతే మాత్రం మన తక్ బడ్జెట్లో తక్కువ ప్రైస్లో హ్యాపీగా మంచి శారీస్ని తీసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఒక నిమిషం,
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్లో ఉన్నటువంటి శారీ అండి. డిజైనర్ బ్లౌజ్తో వచ్చింది శారీ అయితే మాత్రం. ఈ విధంగా మనకు సీక్వెన్స్ వర్క్స్తో వచ్చింది. ఫస్ట్ నేను క్యాట్లాగ్ చూపిస్తాను చూడండి, ఎంత అందంగా ఉందండి చీర అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్గా ఇవ్వాలన్నా కూడా ఇచ్చేయచ్చు అనమాట. నలుగు పెట్టినప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు అలా గిఫ్ట్గా ఇచ్చేదానికి కూడా ఈ కలెక్షన్ బాగుంటుందండి. అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. లైట్ శారీకి డార్క్ బ్లౌజు ప్యారప్ అయిందండి. అండ్ విత్ కట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ దగ్గర వచ్చేసరికి ఈ విధంగా హెవీ వర్క్ వస్తుంది. ఎలా మేడం కాస్ట్ ఎట్లా ఉంటుంది ఇది?
ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుందండి.
ఫైవ్ ఫార్టీ nine. Okay,
ఇదిగో చూసారు మన బ్లౌజ్ కూడా ఏంటంటే థ్రెడ్ వర్క్ ఇదంతా. అసలు రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు.
ఎంత హెవీగా ఉందో అండి.
బ్లౌజ్ జార్జెట్ వస్తుంది, చిన్న చిన్న బుట్టి డిజైన్స్ వస్తుందండి.
ఓకే
దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉన్నాయి. ఓన్లీ సిక్స్ కలర్స్ మాత్రమే వస్తాయండి.
ఓకే
మీకు ఎలా కావాలంటే అలా యూస్ఫుల్ చేసుకోవచ్చు. శారీ అయితే ఒకసారి బట్ డిజైన్ కోసం ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే బ్యూటిఫుల్ టాజల్స్ కూడా వచ్చాయి శారీకి.
ఇదిగో చూసారు కదా మేడం,
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా లీఫీ ప్యాటర్న్ లో విత్ ఫాయిల్ ప్రింట్ తో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
చాలా క్లాసిక్ కలర్స్ అండి.
మంచి లైట్ కలర్ అండి. శారీ ఏమో లైట్ కలరు, బ్లౌజ్ ఏమో డార్క్ కలర్ తో ప్యారప్ అయింది.
అంటే కాంట్రాస్ట్ ఇస్తాడు మేడం, కాంట్రాస్ట్ ఇస్తాడు.
ఎంత బాగుందో కదా. ఓకే,
డిజైన్ కూడా చాలా డిఫరెంట్ ఉంది.
సూపర్ ఉందండి.
అంతా ఇంగ్లీష్ కలర్స్ అండి, లైట్ చార్ట్ వస్తుంది.
సో ఇవన్నీ కూడా ఏంటంటే మనం వాష్ చేస్తే పోతుందేమో అన్న బాధ కూడా ఏం లేదనమాట. హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఇదిగోండి
అండ్ ప్రైస్ కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. అండ్ ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ఉంటుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే మాత్రం అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ ఇది మనకు వచ్చేసరికి లైట్ ఆరెంజ్ షేడ్కి వచ్చేసరికి maroon colour combination, and sky blue కలర్కి వచ్చేసరికి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది పిస్తా గ్రీన్కి బాటిల్ గ్రీన్ వచ్చిందండి. గ్రే కలర్కి వచ్చేసరికి ఈ విధంగా మనకు బ్లాక్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అయింది. అండ్ ఇది వచ్చేసరికి లైట్ ఎల్లో కలర్, శనగపిండి కలర్ అంటారు కదా, దానికి బ్రౌన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది పింక్ అండి. పింక్ ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ కలెక్షన్ అనమాట. దీనికి వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చింది. సో కలర్ కాంబినేషన్ కనుక మీరు చూసినట్టయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఉంది. సింగిల్ శారీ కూడా ఇస్తారు, మీరు మళ్ళీ డౌట్ గా అడగొద్దు, సింగిల్ కూడా ఇస్తారండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చక్కగా లీఫీ ప్యాటర్న్ డిజైన్ బార్డర్ వచ్చి ఫాయిల్ ప్రింట్తో ఎంత బాగుందో. ఫస్ట్ అయితే క్యాట్లాగ్ చూపిస్తున్నాను మీకు ఈ విధంగా. అండ్ కలర్స్ అయితే మాత్రం beautiful colours and fancy colours అయితే ఉన్నాయండి. సో శారీస్ అయితే మాత్రం మనకు హెవీ క్వాలిటీలో ఉన్నటువంటి క్వాలిటీ వస్తుంది. క్వాలిటీలో అయితే మాత్రం మీరు ఎలాంటి డౌట్ అక్కర్లేదు. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారు రీసేల్ పర్పస్ ఎవరైనా చక్కగా మీరు షాప్ని విజిట్ చేసి మీరు ఫీల్ చేసి ఆ శారీని పట్టుకొని ఫీల్ చూసుకున్నాకే పర్చేస్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు.
బట్ డిజైన్ కోసం ఒకసారి ఓపెన్ చేసేస్తాం మేడం.
బట్ మీరైతే మాత్రం ఒక శారీని ఆన్లైన్లో పర్చేస్ చేస్తే ఖచ్చితంగా రిపీటెడ్ ఖచ్చితంగా తీసుకుంటారండి, అది మాత్రం గ్యారంటీగా చెప్తాను. ఎందుకంటే ప్రైస్ తక్కువ, క్వాలిటీ ఎక్కువ, అలా ఉందన్నమాట. క్వాలిటీ వచ్చేసరికి ఇది మనకు కంప్లీట్ ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది. బార్డర్ పార్ట్లో వచ్చేసరికి డబుల్ లీఫ్ ప్యాటర్న్ అనేది వస్తుందండి. ఎలా ఉంటుంది ఇది కాస్ట్ ఎట్లా?
దీని కాస్ట్ వచ్చేసి only five forty nine rupees మాత్రమే పడుతుందండి.
Five forty nine.
ఇది కూడా set వేరు, బట్ ఏంటంటే సెట్కి వచ్చి ఎయిట్ వస్తాయి.
Okay
ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది మేడం.
okay, contrast blouse.
ఒకవేళ అనుకుంటారేమో కాన్ఫిడెంట్ పోతుందని, టూ సైడ్ కూడా ఉంటుంది కాబట్టి ఇది పోదండి. రఫ్ అండ్ టఫ్గా use చేసుకోవచ్చు, పోదండి, ఎందుకంటే దీని క్వాలిటీ అలాగ ఉంటుంది.
Okay, wash చేసినా కూడా పోదు మనకు. ఓకే ఓకే
దీనికి వచ్చి ఎయిట్ చార్ట్ వస్తుందండి. దీంట్లో డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్. వీడియోలో అయితే కొన్ని మోడల్స్ మాత్రమే చూపిస్తామండి. బట్ ఏంటంటే షాప్ విజిట్ చేస్తే మీకు అన్ని మోడల్స్ చూడొచ్చు.
ఓకే, సూపర్ అండి. కలర్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ అనేది ఉన్నాయి. ఇవి మాత్రమే కాదండి, వీరి దగ్గర డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి అండ్ పట్టు saris, fancy saris, handloom saris, dress materials, dresses అన్నీ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. క్వాలిటీ వైజ్ చూసుకుంటే the best quality అనేది మెయింటైన్ చేస్తారు. సో క్యాట్లాగ్ శారీస్లో కూడా మీరు నంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది చూసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఉంటాయన్నమాట క్యాట్లాగ్స్ వచ్చేసరికి.
క్యాటలాగ్స్ ఏంటి మేడం, డైలీ వేర్ నుంచి పార్టీ వరకు అన్ని మోడల్స్ ఉంటాయి. బట్ నైటీలు ఉంటాయి, టాప్స్ ఉంటాయి, శారీస్ కూడా చాలా డిఫరెంట్ ఉంటాయి. బట్ ఏంటంటే మన అడ్రస్ ఎవరు మర్చిపోవద్దండి. మన గుంటూరులోనే వాసవి కామర్స్ పక్కన ఉన్న సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి ఏడు ఎనిమిది ఏ బ్లాక్లో ఉంటాయండి. మన దగ్గర ప్రతి ఒక్కటి కూడా రీజనబుల్ ప్రైజెస్లో సేల్ చేసుకోవాలనుకునే వాళ్ళకైనా లేదా సింగిల్ కావాలనుకునే వాళ్ళకి కూడా అవైలబుల్ ఉంటుందండి. అడ్రస్ అయితే ఎవరు మర్చిపోవద్దు. మంచి.